ఫిరాయింపు ఎమ్మెల్యేల ఎపిసోడ్ క్లైమాక్స్లో కాకరేపుతోంది. ఓవైపు స్పీకర్ నోటీసులు, విచారణ, మరోవైపు సుప్రీంకోర్టు పెట్టిన డెడ్ లైన్ దగ్గర పడుతున్న టైంలో బీఆర్ఎస్ సరికొత్త ప్లాన్ చేస్తోందట. జంపింగ్ ఎమ్మెల్యేల వ్యవహారంలో కారు గేరు మారుస్తోందట. ఇప్పటికే సుప్రీంకోర్టులో తమ వాదన వినిపించిన బీఆర్ఎస్ ఇప్పుడు స్పీకర్ దగ్గర అనర్హత వేటు కోసం పట్టుబడుతోంది. అయితే అటు ప్రజాక్షేత్రంలోనూ జంపింగ్ ఎమ్మెల్యేల తీరును ఎండగట్టే ప్లాన్ చేస్తోందట కారు పార్టీ. పార్టీ మారిన ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో సభలు, సమావేశాలు పెట్టి సమరానికి సై అనడం ఆసక్తి రేపుతోంది. ఈ క్రమంలోనే ముందుగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని గద్వాల గడ్డ నుంచి గర్జన స్టార్ట్ చేసింది. గద్వాల గర్జన సభకు హాజరైన BRS working president KTR Congress పార్టీలో చేరిన కృష్ణమోహన్ రెడ్డిపై ప్రశంసల వర్షం కురిపించారు. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నానని చెప్తున్న కృష్ణమోహన్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ మీటింగ్ జరుగుతుంటే ఎక్కడున్నాడని ప్రశ్నించారు. ఇలా గద్వాల్తో పాటు పార్టీ మిగతా ఫిరాయింపు ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో కూడా సభలు, సమావేశాలు పెట్టబోతోందట బీఆర్ఎస్. అక్కడ పార్టీ మారిన ఎమ్మెల్యేల బండారం స్థానిక జనంలోనే చర్చకు పెట్టి మరోవైపు క్యాడర్లో జోష్ తెచ్చేందుకు ప్లాన్ చేస్తున్నారట. ఈసారి ఉప ఎన్నికలు వచ్చినా రాకపోయినా వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లోనే కాంగ్రెస్ పార్టీలో చేరిన ఆ 10 మందిని ఎండగట్టేలా ప్లాన్ చేస్తోందట గులాబీ దళం. కారు గుర్తుపై గెలిచిన తమ పార్టీ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్న సీఎం రేవంత్ రెడ్డికి సవాల్ చేస్తోంది గులాబీ పార్టీ. దమ్ముంటే ఆ 10 మంది ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించి ఉప ఎన్నికల్లో గెలవాలని ఛాలెంజ్ చేస్తున్నారు గులాబీ లీడర్లు. స్పీకర్ నిర్ణయం తీసుకునే లోపే జంపింగ్ ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో సభలు పెట్టి ఓ మూవ్మెంట్ క్రియేట్ చేయాలని భావిస్తోందట. ఆ తర్వాత స్పీకర్ డెసిషన్ను బట్టి మళ్లీ సుప్రీంకోర్టును ఆశ్రయించే ఆలోచనలో ఉందట కారు పార్టీ. పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేలలో ఇప్పటికే 8 మంది ఎమ్మెల్యేలు స్పీకర్ నోటీసులకు కౌంటర్ దాఖలు చేశారు. Khairatabad MLA Danam Nagender, station Ghanpur MLA Kadiyam Srihari మాత్రం ఇంకా సమాధానం ఇవ్వకపోవడం చర్చనీయాంశమవుతోంది. బీఆర్ఎస్ నుంచి అధికార కాంగ్రెస్ పార్టీలో చేరిన ఈ ఇద్దరిపై మాత్రం ఖచ్చితంగా వేటు పడుతుందన్న చర్చ జరుగుతోంది. ఈ క్రమంలోనే ఫిరాయింపు ఎమ్మెల్యేలపై ఫిర్యాదు చేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల వర్షన్ కూడా వింటున్నారు స్పీకర్. ఫిరాయింపు ఎమ్మెల్యేలు స్పీకర్కు ఇచ్చిన వివరణపై బీఆర్ఎస్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. ఆ 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారినట్లు అన్ని ఆధారాలు, సాక్ష్యాలను మరోసారి స్పీకర్కు అందిస్తోంది బీఆర్ఎస్. 10 మందిని అనర్హులుగా ప్రకటించాలని కోరుతోంది. ఓవైపు నియోజకవర్గాల్లో సభలు, మరోవైపు న్యాయ పోరాటంతో ఫిరాయింపు ఎమ్మెల్యేల ఎపిసోడ్లో ఏదో ఒకటి తేల్చుకోవాలని డిసైడ్ అయ్యారట గులాబీ లీడర్లు. ఈ ఇష్యూకు ఎప్పుడు ఎండుకాడు పడుతుందో చూడాలి మరి.